Hello friends, good morning. ఈరోజు అయితే నేను హైదరాబాద్లో ఖైరతాబాద్ గణేష్ని చూడడానికి వచ్చిన. చాలా లేట్ అయింది, ఇప్పటికైతే తొమ్మిదిన్నర అయింది టైము. గణేష్ని రాత్రి పన్నెండు గంటలకు లేపిర్రు. లేపి క్రే క్రెయిన్తోనే లేపేసి ట్రక్ పైన పెట్టి తీసుకెళ్ళారు అనమాట. ఉదయం నుంచి కదిలిస్తున్నారు. ఇక్కడ తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గరికి అయితే వచ్చేసిండు. నేను ఇట్లా షార్ట్ కట్ నుంచి వెళ్తున్నా ఇట్లా ఫ్లైఓవర్ దగ్గరికి.
ఖైరతాబాదు వినాయకుడు, ఖైరతాబాదు గణేశుడు తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాదులోని ఖైరతాబాదులో ప్రతి సంవత్సరం వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేసే వినాయకుడు. పదకొండు రోజులపాటు జరిగే ఈ ఖైరతాబాదు గణేష్ ఉత్సవ మేళాలో రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల నుండే కాకుండా భారతదేశంలోని ఇతర రాష్ట్రాల నుండి వేలాది మంది భక్తులు వచ్చి ఈ భారీ ఎత్తైన వినాయకుడిని దర్శిస్తారు. పదకొండో రోజు హుస్సేన్ సాగర్ సరస్సులో నిమజ్జనం చేస్తారు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఖైరతాబాదు కౌన్సిలరుగా ఉన్న సింగరి శంకరయ్య ఈ గణేష్ ఉత్సవాలను నిర్వహించడం ప్రారంభించారు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఒక అడుగు ఎత్తు విగ్రహంతో మొదలుపెట్టిన ఉత్సవాలు అరవై ఏళ్లు వరకు ఒక్కో అడుగు పెంచుతూ రెండువేల పద్నాలుగు నుండి ఒక్కో అడుగు తగ్గిస్తూ వస్తున్నారు. విగ్రహం ఎత్తు తగ్గినా రూపకల్పనలో ప్రతి సంవత్సరం వైవిధ్యతను చాటుతున్నారు. ప్రస్తుతం శంకరయ్య సోదరుడు సింగరి సుదర్శన్ వినాయకుడి ఏర్పాట్లు చూసుకుంటున్నాడు. ఆనవాయితీ ప్రకారం ఉదయం పద్మశాలీలు పూజలు నిర్వహిస్తారు. అరవై అడుగుల భారీ చేనేత నూలు కండువా, అరవై అడుగుల గాయత్రి యజ్ఞోపవీతాన్ని చేనేత కార్మికులు ప్రత్యేకంగా చేయించి
భాస్కరన్న కొంచెం ముందుకు తీసుకో. భాస్కరన్న కొంచెం లేదా ముందర పోతే మళ్ళీ ఆపుతాం. కొంచెం ముందుకు వచ్చిందే మళ్ళీ ఆపుతాము. మళ్ళీ పది నిమిషాలు, ఓకేనా? కొంచెం ముందుకు పోని అందరూ గట్టిగా అనండి. బోలో khairatabad ganesh భగవాన్కి, బోలో khairatabad ganesh భగవాన్కి, బోలో ఖైరతాబాద్ భగవాన్కి జై గణేష. అందరికీ.
ఖైరతాబాద్ గణనాథునికి సమర్పిస్తారు. విశేషాలు: తొలినాళ్లో హైదరాబాదు నగరమంతా వినాయకులను నిమజ్జనం చేసినా ఇక్కడ మాత్రం ఇరవై నుంచి నెల రోజుల వరకు ఉత్సవాలు నిర్వహించేవారు. పంతొమ్మిది వందల అరవైలో ఏనుగుపై ఊరేగిస్తూ సాగర్కు తీసుకెళ్లి నిమజ్జనం చేశారు. పదకొండు అడుగుల విగ్రహాన్ని తయారు చేసినప్పుడు రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో భాగ్యనగర్ గణేష్ ఉత్సవ కమిటీ ఖైరతాబాద్ ఉత్సవ నిర్వాహకులను కలిసి పదకొండు రోజులకే నిమజ్జనం చేసేలా ఒప్పించారు.
పంతొమ్మిది వందల ఎనభై రెండులో రెండు పడవలను కలిపి వాటిపై విగ్రహాన్ని హుస్సేన్ సాగర్ మధ్యలోకి తీసుకెళ్లి నిమజ్జనం చేశారు. ఇక్కడ మొదటి నుంచి లడ్డు ఏర్పాటు చేయడం లేదు. రెండువేల పదకొండులో కాకినాడ సమీపంలోని తాపేశ్వరానికి చెందిన సురుచి ఫుడ్స్ నిర్వాహకుడు మల్లిబాబు ఐదు వందలు కిలోల లడ్డూను గణపతి చేతిలో ఉంచారు. ఓసారి వినాయకుడిని వాహనంపై ట్యాంక్బండ్కు చేర్చి నిమజ్జనం చేసేందుకు క్రేన్ రాకపోవడంతో నెలరోజులపాటు ట్యాంక్బండ్పై ఉంచారు. టెలివిజన్లోనే కాకుండా పంతొమ్మిది వందల ఎనభై మూడులో సినిమాల్లోనూ ఖైరతాబాద్ వినాయకుడు కనిపించాడు. కళాతపస్వి కె విశ్వనాథ్ దర్శకత్వం వహించిన సాగర సంగమం చిత్రం షూటింగ్ కోసం నటుడు కమలహాసన్ ఒక రోజంతా చిత్రీకరణలో పాల్గొన్నాడు. ఎన్టీఆర్, శోభన్ బాబులు కూడా అప్పట్లో గణపతిని దర్శించుకున్నారు. తమిళనాడుకు చెందిన శిల్పి రాజేంద్రన్తో పాటు దాదాపు నూట యాభై మంది కళాకారులు మూడు నెలలపాటు బృందాలుగా పనిచేసి వినాయకుడికి రూపకల్పన చేస్తారు.
ఈ సంవత్సరం అయితే ఇక్కడ పబ్లిక్ ఈ ఇప్పుడు నేనున్న చోట అయితే లేకుండా నాకు ఆపోజిట్లో అటు సైడ్ అసెంబ్లీ సెక్రటరీ ముందర నుంచి అక్కడ వచ్చి చాలా మంది అక్కడైతే ఉన్నారు. ఈ రూట్లో అయితే చాలా తక్కువ ఉన్నారు ఈసారి పబ్లిక్ అయితే.